అందరికంటే అన్నిటికంటే కూడా ఎక్కువగా దేవుణ్ణే ప్రేమిస్తూ మరి దేవుని నామం నిమిత్తం అందరినీ అన్నిటినీ విడిచిపెట్టడానికి కూడా నువ్వు సిద్ధపడ్డావా? అయితే దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు. మత్తయి సువార్త 19వ అధ్యాయము 29వ వచనంలో మనం చూసుకుంటే గనక, నా నామము నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతి వాడును 100 రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. హల్లెలూయా. దేవుని నామము నిమిత్తము మరి కుటుంబాన్ని, భూములను, మరి ఇండ్లను కూడా విడిచిపెట్టడానికి సిద్ధపడ్డ వారికి దేవుడిస్తున్న వాగ్దానము ఏంటిదంటే కనుక 100 రెట్లు పొందుకుంటారంట. హల్లెలూయా. 100 రెట్లు కుటుంబము, 100 రెట్లు మరి ఇండ్లను, 100 రెట్లు భూములను, అదే విధంగా మరి నిత్య జీవాన్ని కూడా స్వతంత్రించుకుంటారని చెప్పి దేవుడు సెలవిస్తున్నాడు.